చేసేవాడు కాదు. కానీ కొంతమంది అపనమ్మకాన్ని బట్టి దేవుడు నాకే ఎందుకు ఈ శ్రమ కలిగించాడు, నాకే ఎందుకు ఈ దరిద్రమైన జీవితాన్ని ఇచ్చాడు, నాకే ఎందుకు ఇలాగున తక్కువ కలిగిన జీవితం ఇచ్చాడు, అందరూ బాగున్నారు కానీ నేను బాగోలేను, అందరి కుటుంబాలు బాగున్నాయి కానీ నా కుటుంబమే ఎందుకు ఇలాగైపోతా ఉంది, నా బిడ్డలకే ఎందుకు ఈ దుష్కార్యము జరుగుతూ ఉంది, నా కుటుంబంలోనే ఎందుకు ఇన్ని మరణాలు సంభవిస్తూ ఉన్నాయి, ఇన్ని అపజయాలు సంభవిస్తూ ఉన్నాయి, నా కుటుంబంలోనే నా బిడ్డలకి ఎందుకు ఇంకా వివాహం జరగటం లేదు, ఎందుకు ఇంకా ఉద్యోగం రావటం లేదు, ఎందుకు ఇంకా మంచి సంబంధాలు, మంచి పెళ్లి కొడుకు, మంచి పెళ్లి కూతురు రావటం లేదు అని చెప్పేసి అని చాలామంది దేవుడి మీద ఏం చేస్తుంటారంటే సనుగుకుంటూ గొనుక్కుంటూ ఉంటారు. అయితే వాక్యము తెలియపరుస్తున్న మాట, యెహోవా అందరికీ ఉపకారి.